Phone tapping వ్యవహారం రాష్ట్రాలు దాటి జాతీయ స్థాయికి వెళ్ళిపోయింది. పోయి పోయి Rahul Gandhi ఫోన్ ట్యాపింగ్ చేయడం ఈ కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ కలిసి రేవంత్ రెడ్డి దానికి మధ్యవర్తిగా వహిస్తూ రేవంత్ రెడ్డి గారు ఫోన్ ట్యాపులు చేయడం మొదలుపెట్టడం జరిగింది. ఇన్ని రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో కల్వకుంట్ల ఫ్యామిలీ పైన దుష్ప్రచారాలతోటి దుమారం రేపిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి గారు, వీళ్ళ మంత్రులు ఆధారాలు లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడిన ముచ్చట్ని మనం అందరం చూసాం. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని తన సొంత పార్టీ అయిన రాహుల్ గాంధీ యొక్క ఫోన్లే వినే ప్రయత్నాలు పెట్టుకున్నాడు. రాబోయే రోజుల రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్ విషయంలో తప్పకుండా జైలుకు పోతాడు. ఆ జైలుకు పోకపోయినా ఓటుకు నోటు కేసుల విచారణకు తీసుకెళ్లి మళ్ళీ జైలుకి పంపాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం రేవంత్ రెడ్డికి ఒక నాలుగు వందల ఇరవై కేసులు అవ్వచ్చు ఆయన మీద. రేవంత్ జైలుకి వెళ్ళడు ఖాయం. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆయన అరెస్ట్ అవుతాడు. రాహుల్ ఫోన్ను మానిటర్ చేస్తున్నట్టు అనుమానం. కాంగ్రెస్ బీజేపీ కలిసి ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నాయి. ఇరు పార్టీల ట్యాపింగ్ ఉదంతంపై విచారణ జరపాలి. సిట్పై మాకు నమ్మకం లేదు, సిబిఐకి అప్పగించాలి. రాజ్యాంగ వ్యవస్థలన్నీ ధ్వంసం చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ అక్రమ ఆదేశాలు పాటించే పోలీసులు జైలుకే. పోలీసు శాఖ నిర్వా నిర్వీర్యంపై నా రక్తం మరిగిపోతున్నది. యూనిఫామ్లో ఉంటే మైనంపల్లిని జైలులో వేసేటోని. మీడియా సమావేశంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఇక్కడ మీరు చూడండి, రేవంత్ జైలుకి వెళ్ళుడు ఖాయం. దేనికి? ఫోన్ ట్యాపింగ్ కేసులోనే ఆయన అరెస్ట్ అవుతాడు. ఎవరు? మాజీ ఐపీఎస్ అధికారి అయిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు నిన్న బీఆర్ఎస్ భవన్లో లైవ్లో మాట్లాడడం జరిగింది. రాహుల్ ఫోన్ను మానిటర్ చేస్తున్నట్టు అనుమానం. చూశారు కదా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదే పదే మా రాహుల్ గాంధీ, మా జోడో యాత్ర రాహుల్ గాంధీ, మా ముద్దపప్పు రాహుల్ గాంధీ అనుకుంటూ పొగిడి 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 ఆయన ఫోనే ట్యాప్ చేసారంటే మామూలు ముచ్చట కాదు. కాంగ్రెస్ బీజేపీ కలిసి ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నాయి. ఇంకా ఏడుంటుంది వాళ్ళ చేతుల, బీజేపీ వాళ్ళ చేతుల, సిబిఐ వాళ్ళు, ఈడీఐ వాళ్ళు అందరు ఉండగా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవస్థను ఇప్పుడు ఎవరు విచారణకు తీసుకుంటారు? ఎవరు తీసుకోలేరు. తీసుకున్నా కూడా మాకు నమ్మకం లేదని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చెప్తూనే ఉన్నారు. ఇంకో ముచ్చట, యూనిఫామ్ ఉంటే మైనంపల్లిని జైల్లో వేసేటువంటి ఆయన వ్యవహారం చూస్తూ ఉంటే నాకు రగిలిపోతూ ఉంది, మైనంపల్లి తీరుపైన నాకు కోపం వస్తూ ఉంది అనుకుంటూ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్పడం జరిగింది. రోజు రోజుకి మితిమీరిపోతున్న పిచ్చి ఎవరికి? మైనంపల్లికి, మైనంపల్లి హనుమంతరావు గారికి, వాళ్ళ కొడుకు కూడా. అందుకని ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని చూసుకుంటే మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలకు ఇవ్వాల్సిన గ్యారంటీలు, రాష్ట్ర ప్రజలకు మేలు చేయాల్సిన సంక్షేమ పథకాలు ఇవ్వాల్సింది పోయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొన్ని కాలం వరకు గడువు కోసం కొన్ని ఆంధ్ర పచ్చ మీడియాలను అడ్డం పెట్టుకొని మహిళలతోటి కేటీఆర్ గారు అసభ్యంగా మాట్లాడారు, అది చేశారు, ఇది చేశారు, పలు హీరోయిన్లను ఇట్లా చేశారు, అట్లా చేశారు అనుకుంటా ఆ కొన్ని మీడియాను అడ్డు పెట్టుకొని ఇష్టానుసారంగా ప్రచారాలు చేయడం, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇప్పుడు దాని మీదే చర్చ పెట్టుకోవడం, ఉన్న పథకాలు మర్చిపోవడం అనే దానిపైన రేవంత్ రెడ్డి గారు సర్వ ప్రయత్నాలు చేశాడు, కానీ అది ఫలించలా. బీఆర్ఎస్ వాళ్ళు కొట్టే కొట్టుడికి ఆంధ్ర మీడియాలు ముడుచుకొని ఊరుకున్నాయి ఇప్పటిదాకా భయంతో. ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగు ఎక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుర్చీ కూడా బీకేస్తాడో అనుకుంటూ సార్ గారు కేంద్ర బీజేపీ పార్టీని అడ్డు పెట్టుకొని, అందులో ఉన్న అధికారులను అడ్డు అడ్డు పెట్టుకొని డైరెక్ట్గా రాహుల్ గాంధీ ఫోన్నే ఆయన ఫోన్ ట్యాప్ చేస్తూ ఉన్నాడు. సొంత పార్టీ అధినాయకుడైన రాహుల్ గాంధీ ఫోన్ ట్యాప్ చేయడానికే వెనకాలనేది మనిషి. ఇప్పుడు అవన్నీ దేనికోసం తెలుసా? ఏదో దేశ రక్షణ కోసమో, దేశ భద్రత బలగాల్ని గట్టిగా పంచడానికో అనేది కాదు. మొదలైన కుర్చీ కాపాడుకోవాలి. మళ్ళీ వీళ్ళు ఏమనుకుంటున్నారు, ఏం చేస్తున్నారు అనేది భయం ఈయనకు మొదలు. మంత్రులతోటి కూడా రాహుల్ గాంధీ మాట్లాడుతూ ఉన్నాడు, అది కూడా ఈయన ఫోన్ ట్యాపింగ్ చేసుకుంటూ మాట్లాడుతున్న వ్యవహారం. రాడర్లో మేడం కాంగ్రెస్ దూత ఫోన్కు తప్పని సర్కార్ ట్యాపింగ్. ఆరుగురు మంత్రులు, ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేల ఫోన్లకు దొంగ చెవులు. ఇక చూశారా, ఈడ కాంగ్రెస్ ఎమ్మెల్యే లబోదిబోని మోసుకున్నా కూడా ఏదైనా కడుపుగాలో లేకుంటే ఏదైనా రేవంత్ రెడ్డి చక్కగా చూసుకోపోతేనో ఆ యొక్క బాధను కక్కుకుందామన్నా కూడా ఆ ఫోన్ ట్యాపింగ్ చేసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సొంత ఎమ్మెల్యేలే సొంత మంత్రులై. అధిష్టానం పెద్దలతో ఏం మాట్లాడుతున్నారో వినేందుకు నిఘా. సన్నిహితులు, కుటుంబీకులు ఫోన్ కాల్స్ ఎత్తడానికి నేతలు జంకు. సిగ్నల్ యాప్ ఫేస్ టైంలోనే మాట్లాడుకుంటున్న ముఖ్యులు. చూశారు కదా, నేను ఏం చెప్పినా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దేశ భద్రత కోసము, తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం కాదు, ఆ తెలంగాణ రాష్ట్ర ప్రజల శ్రేయస్సు శ్రేయస్సు కోసం కాదు, ఆయన కుర్చీ కాపాడుకోవడానికే. రాహుల్ గాంధీ ఇప్పుడే నలభై తొమ్మిది సార్లు ఢిల్లీకి పోయిండు. పోతా ఉంటే రాహుల్ గాంధీ ముఖం కూడా చూడట్లేదు. డైరెక్ట్ భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి పోయి కలిసి వస్తుర్రు. మొన్నటిదాకా జగ్గారెడ్డి కూడా పోయి కలిసి వచ్చిండు. కానీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా పేమెంట్ కోటాల పీసీసీ చీఫ్ పదవి తీసుకున్న యాభై లక్షలతోటి ఓటుకు నోటు కేసులు అడ్డంగా దొరికిన దొంగ లెక్క ఈయనని చూస్తూ ఉన్నాడు ఇప్పుడు. అయితే నా పదవికే ఎసరు పెట్టేటట్టున్నాడు ఎవరు? రాహుల్ గాంధీ. నా పదవి తీసి వీళ్ళకి ఇచ్చేటట్టే ఉన్నాడు అనుకుంటూ వీళ్ళ ఫోన్లో ఒక చెవుతోటి పెడ చెవులు పెట్టి వింటూనే ఉన్నాడు. ఎంతమంది అని చెప్పిండు? ఆరుగురు మంత్రులు, ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేల ఫోన్ ట్యాపింగ్ చేసుకుంటూ ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ అధినేత, కాంగ్రెస్ పార్టీ యొక్క పాదయాత్ర చేసే నాయకుడి యొక్క ఫోనే ట్యాపింగ్ చేసిండు మనోడు, ఈ మంత్రులు ఎమ్మెల్యేలు లెక్కన. ఇప్పుడు రేవంత్ రెడ్డికి పరిపాలించడం కన్నా, దోసుకోవడం కన్నా, దాచుకోవడం కన్నా, లంగ మాటలు దొంగ మాటలు మాట్లాడడం కన్నా ఆయన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఒక్క నిమిషం వినకుండా ఉంటే పానం పోయేటట్టుంది. ఎందుకంటే ఎక్కడ ఏం జరుగుతుందో తెలియని పరిస్థితిలాగా మారింది ఆయన బతుకు.